Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూప విరూపాక్ష దగ్గరికి వస్తుంది. ఇంకా అలా విరూపాక్ష వైపు చూస్తూ, అమ్మా మనస్ఫూర్తిగా నువ్వే గెలవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్తుంది పాపం రూప. అమ్మాయి గారు మీరిప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు, రిస్క్ కదా అని అంటుందన్నమాట. అంటాడు రూప్ రాజు. లేదు లేదు రాజు, నాకు నువ్వంటే చాలా ఇష్టం, అమ్మంటే కూడా చాలా ఇష్టం. అమ్మా నాన్నలు కలవాలని నేను కోరుకోని రోజంటూ లేదు. అందుకే అమ్మ దగ్గరికి వచ్చి అమ్మని ఇలా ఎమ్మెల్యే అవ్వడం చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందని రూప చాలా హ్యాపీగా చెప్తుంది. అప్పుడే కరెక్ట్గా విజయాంబిక ఇదంతా దూరం నుండి గమనిస్తూ సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది. చూసావా తమ్ముడు, రూప మన వైపు కాకుండా వాళ్ళ అమ్మ వైపు ప్రచారం చేస్తుంది. ఏంటి తమ్ముడు ఏంటిదంతా అంటే తనకి ఓటేస్తే నిన్ను వెదవని చేయడానికే కదా, నువ్వు అసలు ఏమీ చెయ్యవని అనిపించడానికే కదా సీఎం అయ్యుండి నీ కూతురి పరువు నీ కూతురే తీస్తుంది అని చెప్పి ఇంకా లేనిపోని మాటలన్నీ చెప్తూ ఉంటారనమాట విజయాంబిక. విజయాంబిక మాటలు విని చాలా కోపం వచ్చి సూర్యప్రతాప్ అయితే అలా స్పీడ్గా వెళ్తాడు. వెళ్ళి రూపా నువ్వేంటి వాళ్ళ వైపు ఉండడం ఏంటి అని గట్టిగా అరుస్తారు. నాన్న అది కాదు నాన్న అని అంటుంది రూపా. ఇంకా వెంటనే నిన్ను అనేలోపు ఇంకా అలా సూర్యప్రతాప్ దీపక్ కొబ్బరి బొండాలో మత్తుమందు కలిపివ్వడంతో కళ్ళు తిరిగి పడిపోతారు. ఒక్కసారిగా రూప టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నాన్న నాన్న అని చెప్పి పాపం అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే కరెక్ట్గా ఇంకా విరూపాక్ష కూడా సూర్య అని చెప్పి పాపం ఆ సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారు. ఆపండి, ఇంకా చాలా ఆపండి, మా మావయ్యని మీరే ఏదో చేశారు, మీకు అడ్డుగా ఉండకూడదని ఇదంతా చేశారు కదా అని అంటాడు దీపక్. దీపక్ పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు, మేమేం చేస్తాం నాన్నని అని అంటుంది రూపా. ఏమో అలా చేయాల్సిన అవసరం మీకు తప్ప ఇంకెవరికి ఉంటుంది? అమ్మో మా మావయ్య ప్రాణాలు తీయడానికే మీరు ఇలా చేస్తున్నారని నాకు అర్థమైంది, మిమ్మల్ని వదిలిపెట్టను, ముందు మావయ్యని ఇంటికి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇంకా నటిస్తూ ఉంటాడనమాట దీపక్. అప్పుడే కరెక్ట్గా ఇంకా సూర్యప్రతాప్ని ఇంటికి తీసుకువెళ్తారు. సూర్యప్రతాప్కి స్పృహ వస్తుంది. ఇదేంటి, ఎందుకు నేను ఇక్కడున్నానేంటి అని అంటారు సూర్యప్రతాప్. మావయ్య మీపై అదిగో వాళ్ళు దాడి చేశారు మావయ్య, ఏ మందు కలిపారో ఏంటో మావయ్య, అయినా మీరు బయటికి రాకుండా ఉండడమే మంచిదేమో అని అంటాడు దీపక్. ఏంటి నేను కళ్ళు తిరిగి పడిపోయానా? అసలు నేను ఏం చేశాను?
నేను ఏమీ తాగలేదే, నువ్విచ్చిన కొబ్బరి బోండానే కదా నేను తాగింది అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతారు. రూపా, నాన్న అంటే నువ్వు దీపక్ ఇచ్చిన కొబ్బరి బోండాంని తాగావా? ఖచ్చితంగా అందులోనే అందులోనే వీళ్ళు ఏదో కలుపుంటారు అని చెప్పి మనసులో అనుకుంటుంది రూపా. అయినా రూపా, నువ్వు ఆ విరూపాక్ష వైపు ప్రచారం చెయ్యాలి అనుకుంటే ఆ ఇంట్లోనే ఉండు, ఈ ఇంట్లో ఎందుకుంటున్నావు? చూడు, రాజకీయ పరంగా అపోజిషన్ వాళ్ళు ఎప్పుడెప్పుడు మనపై బురద జల్లుదామా అని కాచు కూర్చుంటూ ఉంటారు. అలాంటి టైంలో నువ్వు ఒక స్వతంత్ర అభ్యర్థికి పోటీ చేస్తుంటే, తనకి సమ్మతిస్తుంటే, సొంత నాన్నకి ఎందుకు తన కూతురు మద్దతు ఇవ్వటం లేదని నలుగురు నానా రక రకాలుగా అనుకుంటారు. అది కాకుండా మీడియా వాళ్ళు కూడా దీనిపైన ఫోకస్ చేసి ఉంచుతారు. అందుకే చెప్తున్నాను, నా మాట విని నువ్వు ప్రచారానికి రాకపోయినా పర్లేదు, కానీ ఆ విరూపాక్షకు సపోర్ట్ చేయొద్దు అని చెప్పి ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇంకా దీపక్ విజయాంబిక తన రూమ్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. దీపక్, ఇదంతా చేసింది నువ్వేనా అని అడుగుతుంది విజయాంబిక. అవును మమ్మీ, నేనే చేశాను. సింపతి రావాలని ఇలా చేయమని జీవన్ ఐడియా ఇచ్చాడు, అందుకే నేనే ఆ కొబ్బరి బొండాలో అని అంటారు. వెంటనే దీపక్ని, దీపక్ ఛ, ఎందుకు దీపక్ నాకు చెప్పకుండా ఎందుకు ఇలా చేశావు? చూడు, మొదట్లోనే ఇలా చేస్తే ఎవరికైనా మన మీద డౌట్ వస్తుంది. నువ్వు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయొద్దు. నేను ఏం చెప్తానో అది చెయ్యి, సరేనా అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట విజయాంబిక. ఏంటి, నేను మమ్మీకి మంచి చేయాలనుకున్నాను, కానీ ఎందుకు ఇలా చేసింది అని చెప్పి ఆలోచిస్తూ అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట దీపక్. ఇదంతా గమనిస్తూ ఉంటుంది రూపా. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా విరూపాక్ష రాజు అయితే ప్రచారంలో బయలుదేరుతారు. ఇటువైపు విజయాంబిక వాళ్ళు కూడా ప్రచారంలో బయలుదేరుతారు. ఇంకా విజయాంబిక విరూపాక్ష ఇద్దరూ అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట. రాజు, చూడండి, ఈ నియోజకవర్గం బాగుపడాలి అంటే మీరు ఓటు వేయాల్సింది మా అమ్మగారికే అని అంటారు. చూడండి, మీ అమ్మగారికి మేము ఎందుకు ఓటేయాలి? మా సూర్యప్రతాప్ గారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఆయన పేరు ఉంటుంది. అలాంటిది ఆయన నిలబెట్టిన వాళ్ళ అక్కగారిని కాకుండా మీకెందుకు మేము ఓటేస్తామని చెప్పి ఇంకా కొంతమంది జనాలైతే అడుగుతూ ఉంటారు. దాని దగ్గర ఎలాంటి సమాధానం ఉండదన్నమాట. ఇంకా విరూపాక్ష అండ్ రాజు దగ్గర విజయాంబిక వీళ్ళకి అవ్వాల్సిందే, ఇలాగే చెప్పుకోవాలి అని వచ్చి, ఏంటి ఏం ఆలోచిస్తున్నారు? ఓ ఇలా జరుగుతుంది అనుకోలేదా? చూడండి, నేను ఎలా అయినా ఎమ్మెల్యేనై తీరుతాను, ఖచ్చితంగా సూర్యప్రతాప్ని నిన్ను వేరు చేయడం కాదు, వాణ్ణి పైకే పంపించేస్తాను అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది విరూపాక్ష. ఇంకా రూప కూడా వీళ్ళ వైపు విజయాంబిక వైపే నించుని ఉంటుంది. అత్తయ్యా నీకు ఇలా కాదు ఆగు చెప్తా అని చెప్పి ఇంకా అలా కొంచెం అయితే తీసుకుంటుందన్నమాట. లైక్ ఒక ఆయిల్ లాంటి సబ్స్టెన్స్ తీసుకుంటుందన్నమాట రూప. ఇదిగోండి అత్తయ్యా, వాళ్ళు హారతిస్తున్నారు, హారతిని తీసుకోండి అని అంటుంది. ఇంకా హారతి తీసుకునేసరికి విజయాంబిక చెయ్యి కాలిపోతుందనమాట. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. అది మా అమ్మని అంటే ఏం చేస్తానో ఇప్పటికైనా అర్థమైందా అని పొగరుగా చూస్తూ ఉంటుందన్నమాట రూప. ఇంకా రూప వైపు చూస్తూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇంకా అలా ప్రచారంలో మునిగిపోతూ ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అదే టైంకి కరెక్ట్గా ఒక పెద్ద ఇల్లు అయితే కనబడుతుంది. ఇంకా ఆ ఇంట్లో వాళ్ళందరూ అయితే సూర్యప్రతాప్కే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఇంటి పక్కనే ఒక చిన్న గుడిసె ఉంటుంది. ఇంకా గుడిసెకి ఒక టైంలో ఇంకా ఫైర్ యాక్సిడెంట్ అవుతుందనమాట. అప్పుడే విజయాంబిక, రేయ్ వాళ్ళకి ఏమైతే మనకెందుకురా, మనం వెళ్దాం పదా అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మ అమ్మ అక్కడ ఒక గుడిసె తగలపడిపోతుంది, మీరే వచ్చి కాపాడాలమ్మా అని పని వాళ్ళు చెప్తూ ఉంటారు. నేనొచ్చి కాపాడడం ఏంటి, నేను కాబోయే ఎమ్మెల్యేని, అయినా ఇలాంటివి చెప్పాలంటే ఫైర్ ఇంజన్కి ఫోన్ చేయాలి, నాకు చెప్తే నేనేం చేస్తాను అని అంటుంది విజయాంబిక. అవును, మా మమ్మీకి ఏమి పని పాట లేదనుకుంటున్నారా ఏంటి, మా మమ్మీ ఇంకా చాలా వీధులు ప్రచారం చేయాలి, మర్యాదగా పక్కకు తప్పుకో అని చెప్పి వాణ్ణి తోసేసి ఇంకా అలా దీపక్ అండ్ విజయాంబిక అయితే ఊరేగింపుతో వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా రాజు వాళ్ళు కరెక్ట్గా అందరూ అరుచుకుంటూ వచ్చేసరికి రాజు, రూప, విరూపాక్ష పాపం అదంతా చూస్తూ ఉంటారనమాట. ఇంకా గుడిసె తగలబడ్డం చూసి విరూపాక్ష, రాజు ఇద్దరూ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి ఇంకా అలా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళనైతే కాపాడతారనమాట. కాపాడి ఇంకా అలా బయటికి తీసుకువస్తూ ఉంటారు. తీసుకువచ్చి ఇంకలా ఆ పేదవాళ్ళని కాపాడతారు. అదంతా చూస్తున్న దీపక్, విజయాంబిక ఆ ఏముందిలే అని చెప్పి పొగరుగా చూస్తూ ఉంటారు. మీరు దేవుళ్ళంటి వాళ్ళమ్మా, మేము ఆవిడికి చెప్పాం, అస్సలు పట్టించుకోలేదు. సూర్యప్రతాప్ అయ్యగారిలో ఉన్న జాలి ఆవిడలో కొంచెం కూడా లేదు. మీరు ఆయన భార్య కాబట్టి మీరు మీరు కాపాడారు, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేనమ్మా అని అంటారు. చూడండి, అయినా మీరు ఈ గుడిసెలో ఉండడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు. ఎప్పుడూ ఉన్నవాళ్ళే ఉన్నవాళ్ళు అవుతూ పేదవాళ్ళు ఇంకా ఇంకా పేదవాళ్ళు అవుతూనే ఉండాలా? మీరు నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మీ అందరికీ ఇల్లు కట్టి ఇస్తాను, ఈ నియోజకవర్గాన్ని చాలా బాగా చూసుకుంటాను అని చెప్పి ఇంకా విరూపాక్ష చెప్తారు, చూసారా అమ్మగారు ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తున్నారు, కాబట్టి అలాంటి స్వార్థపరులకి ఓటేస్తారో లేకపోతే మీ ప్రాణాల్ని కాపాడారనే కృతజ్ఞతతో కూడా కాదు, ఇలాంటి వారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే ఎంత బాగా చేస్తారో ఒక్కసారి ఆలోచించుకోండి అని చెప్పి ఇంకా రాజు చెప్తారు. ఇంకప్పుడు ఈ ఓటర్స్ మైండ్ సెట్ అయితే మారుతూ ఉంటుంది. నిజమే, సూర్యప్రతాప్ గారు మంచివారు, కానీ వాళ్ళ అక్కే ఇంత స్వార్థంగా ఉందేంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మీడియా వాళ్ళు కూడా అదంతా న్యూస్లో వేస్తూ ఉంటారు. స్వతంత్ర అభ్యర్థిగా సూర్యప్రతాప్ వాళ్ళ భార్య గారు నిలబడ్డారు, అదే నియోజకవర్గంలో నిలబడ్డారు. కానీ ఆవిడ సేవాగుణం ఎవ్వరూ చెప్పలేనంతది. ఆవిడ తన ప్రాణాలకు తెగించి మరీ పేద ప్రజలని కాపాడింది అని చెప్పి ఇంకా మొత్తం టీవీలో అయితే చెప్తూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా జరిగిందేంటి, అక్క మీరు అక్కడే ఉన్నారు కదా, మీరేం చేస్తున్నారు అని అడుగుతారు సూర్యప్రతాప్. నేనేమీ చేయలేదు తమ్ముడు ఇది అని చెప్పి ఇంకా సైలెంట్గా ఉండిపోతారు విజయాంబిక, దీపక్. ఇది ఇలా ఉండగా రాజు రూప మీట్ అవుతారు. రాజు, ఇన్ని రోజులు మనం ముసుగులో ఆటలు ఆడాం, ఆ విజయాంబిక గురించి తెలిసినా సరే నాన్న నమ్మరు అని చెప్పలేదు. ఈసారి డైరెక్ట్గా మనం తెలిసేలా చెయ్యాలి రాజు, చెయ్యాలి, నాన్నకి ఎలా అయినా వాళ్ళ గురించి తెలిసేలా చేయాలి అని అంటుంది రూపా. అమ్మాయి గారు, నా దగ్గర అందుకు ఒక ప్లాన్ ఉంది అని చెప్తారు. ప్లానా? ఏంటది రాజు అని అడుగుతుంది రూప. ఇంకా రూపకి ఒక ప్లాన్ చెప్తాడనమాట రాజు. సూపర్ రాజు, అయితే ఇప్పుడే ఇప్పుడే నేను వెళ్ళి ఆ ప్లాన్ని అమలు చేస్తానని చెప్పి ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోతుంది రూప. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఎంత ప్రచారం చేస్తున్నా ఆ విరూపాక్ష వాళ్ళకి, రాజు వాళ్ళకి పాజిటివ్గా ఉంటుంది, మనకి నెగిటివ్గా ఉంటుంది. ఎందుకు ఎందుకు ఇదంతా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అప్పుడే కరెక్ట్గా ఇంకా రూప అయితే, నాన్న నీతో కొంచెం మాట్లాడాలి నాన్న అని అంటుంది. ఏంటి అని అడుగుతారు. అది కాదు నాన్న, నేను చెప్పేది ఒకసారి విను నాన్న. మీరు మేము ఎంత చెప్తున్నా వినటం లేదు కదా, అందుకే మీకు మేము నిజాన్ని చూపించాలి అనుకుంటున్నాం అని అంటుంది రూపా. ఏంటా నిజం, ఏం దేని గురించి చెప్తున్నావు అని అడుగుతారనమాట. ఇంకా సూర్యప్రతాప్ అదంతా నీకు చెప్పను నాన్న, నేను వచ్చాకే చెప్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట రూప. పక్కకి తిరిగి దీపక్ విజయాంబిక వింటున్నారు అని కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళిపోతుంది. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? లేదు, ఏదో జరుగుతుంది. సూర్యప్రతాప్కి మన గురించి నిజం తెలిసేలా ఈ రూప ఏమైనా చేయాలనుకుంటుందా అని చెప్పి ఇంకలా రాజు దగ్గరికి బయలుదేరుతారనమాట దీపక్ అండ్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా రాజు ఇంకా మెకానిక్ షాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా ఈ విజయాంబిక దీపక్ ఇద్దరు రాజు దగ్గరికి వెళ్తారు. రేయ్, ఏం నువ్వు చేస్తుంది అని అడుగుతారు విజయాంబిక. అదేంటి అలా అడుగుతున్నారు? మెకానిక్ పని చేస్తున్నాను, కనిపించట్లేదా అని అంటారు రాజు. చూడు, మా మమ్మీనే ఈసారి ఎలక్షన్స్లో గెలవాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి విరూపాక్ష నామినేషన్ని విత్డ్రా చేసుకోమని చెప్పు అని అంటారు దీపక్. రేయ్, పెద్ద చిన్న చూడకుండా నోటికొచ్చినట్టు వాగావో నేను ఎలా కొడతానో నీకు బాగా తెలుసు అని అంటాడు రాజు. దెబ్బకు సైలెంట్ అయిపోతాడనమాట. ఇంకా అలా దీపక్, చూడండి, మేము న్యాయంగానే ఉంటాం, ఏదైనా న్యాయంగానే చేయాలి అని అనుకుంటాం. మీరు నిజంగా న్యాయాన్ని పాటిస్తే ప్రజలు మీ వైపు ఉంటే మీరు గెలుస్తారు, లేకపోతే ఎవరి వైపు ప్రజలుంటే వాళ్ళే గెలుస్తారు. అంతేకాని ఇప్పుడు వచ్చి నామినేషన్ విత్డ్రా చేసుకోమని బెదిరిస్తున్నారు, మీకు అసలు సిగ్గులేదా అని అంటారు రాజు. ఏయ్, ఏంట్రా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు అని అంటాడు రాజుతో దీపక్. లేకపోతే ఏం చేస్తావురా, ఏం చేస్తావు, అయినా నువ్వు ఏం చేయగలవు అని అంటాడు. రేయ్, మా గురించి నీకు తెలీదు, ఆ మందారాన్నే అడ్డొచ్చిందని మేము చంపేబోయాంరా. సూర్యప్రతాప్ మావయ్యని కూడా ఎన్నోసార్లు చంపడానికి ట్రై చేశాం. ఇప్పుడు నువ్వు నామినేషన్ విత్డ్రా చేసుకోకపోతే సూర్యప్రతాప్ మావయ్య ప్రయాణాలే పోతాయి అని గట్టిగా అరుస్తాడు దీపక్. ఓహో, అంటే నువ్వు బెదిరిస్తే నేను భయపడాలా అని అంటారు. చెప్పాను కదరా నేను ఎంత డేంజరో, ఆ మందారాన్ని పొడిచి చంపింది నేనే అని చెప్తారు ఆ దీపక్. ఇంకా దీపక్ విజయాంబిక వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సూర్యప్రతాప్ ఉంటారు. సూర్యప్రతాప్ని చూసి దీపక్ అండ్ విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా సూర్యప్రతాప్ అయితే దీపక్ చెంపపై ఒకటి కొడతాడు. రేయ్, ఎంత ధైర్యం రా నీకు, మందారాన్ని మందారాన్ని చంపాలనుకుంటావా అని చెప్పి కాలర్ పట్టుకొని టపా టపా కొడుతూ ఉంటారు సూర్యప్రతాప్. తమ్ముడు అని అంటుంది. అక్కా, నువ్వేం మాట్లాడకక్కా, నేనేమి వినాలనుకోవటం లేదు. అయినా మీరిద్దరు తోడు దొంగలని తెలియక నా కన్న కూతుర్ని, నేను పెళ్లి చేసుకుని ఇష్టపడి పెళ్లి చేసుకున్న భార్యని నాకు దూరం చేశారు. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను, నేను నా భార్యని ఎలా అయినా ఇంటికి తీసుకొస్తాను. నా కూతురుతో ఎప్పుడులా సంతోషంగా ఉంటాను. కానీ మీరు మాత్రం ఇలా ఉండడానికి వీల్లేదు. ఈ సూర్యప్రతాప్ని మోసం చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటో ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని అక్కడికే వెళ్ళాలి అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ గట్టిగా అరుస్తారు. ఇంకా దీపక్ విజయాంబిక ఇద్దరు భయపడిపోతూ సూర్యప్రతాప్ కాళ్ళు పట్టుకుంటారు. తమ్ముడు అలా అనద్దు తమ్ముడు, ఏదో తప్పు చేశాం, మమ్మల్ని క్షమించు తమ్ముడు అని అంటారు. చీ, క్షమాపణ అనే పదానికే మీ దగ్గర విలువ ఉండదక్కా, మిమ్మల్ని నేను ఎప్పటికీ క్షమించను. నేను నేను వెళ్ళి నా భార్యని నా కూతుర్ని ఇంటికి తీసుకొస్తానని చెప్పి అలా ఇంకా వెళ్తారనమాట సూర్యప్రతాప్ అయితే విరూపాక్ష ఇంటికి. ఇది ఇలా ఉండగా విరూపాక్ష పాపం అంతా స్టిచ్ చేసుకుంటూ ఉంటుంది శారీస్ని. అది చూసి సూర్యప్రతాప్ చాలా బాధపడతారు. మహారాణిలా ఉండాల్సిన నువ్వు ఇలా స్టిచ్ చేస్తూ, ఛ తప్పు చేశాను తప్పు చేశాను విరూపాక్ష, నువ్వు ఎంతో మంచిదానివని ఎన్నిసార్లు చెప్పినా వినకుండా తప్పు చేశాను. ఇప్పుడు నమ్ముతున్నాను నువ్వంటే నాకు ఎంత ఇష్టమో, కానీ అనుమానం అనే బీజం దాన్ని కప్పేసింది. ఇప్పటి నుండి చెప్తున్నాను, ఎలా అయినా నిన్ను బాగా చూసుకుంటాను. రూప, విరూపాక్ష రండి అని చెప్పి ఇంకలా విరూపాక్షనైతే తన ఇంటికి తీసుకువెళ్తారు సూర్యప్రతాప్. రాజు ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దీపక్ అండ్ విజయాంబికనైతే ఇంకలా ఇంటి నుండి గెంటేస్తాడు సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.